Hi friends, బాగున్నారా అందరూ? మీలో ఎంతమందికి ఇడ్లీ అంటే ఇష్టము? నేను చేసుకునే ఇడ్లీ ప్రాసెస్ మీతో షేర్ చేస్తున్నాను. ఇడ్లీ రవ్వను వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే మినప్పప్పును కూడా నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. సో నానిన తర్వాత మినప్పప్పుని మనం మిక్సీ పట్టేసుకుంటాము. మిక్సీ పట్టుకున్న మినప్పప్పుని ఇడ్లీ రవ్వలో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం మినప్పప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకి ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయండి. తెల్లగా మెత్తగా చాలా సూపర్గా ఉంటాయి టేస్ట్. సో ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి మినప్పప్పుని అలాగే ఇడ్లీ రవ్వని. సో నైట్ అంతా అలా రెస్ట్ ఇచ్చేసామంటే మార్నింగ్కి చూసారు కొంచెం క్వాంటిటీ పెరిగింది. అలాగే కొంచెం పులుస్తుంది రవ్వ కూడా. మనకి క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం పక్కన మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అంత రవ్వని పక్కన తీసుకొని కొంచెం వంట సోడా అలాగే సాల్ట్ అలా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటాను. ఇడ్లీ పాత్రలో కొంచెం ఆయిల్ అంటించేసేసుకొని ఇడ్లీలు పెట్టేసుకోవడమేనండి. ఇంకా ఈ విధంగా ఈ విధంగా ఇడ్లీలు పెట్టేసుకొని ఇడ్లీలు ఉడికే లోపల మనం కొంచెం పల్లీ చట్నీ చేసుకుంటాను. సూపర్ కాంబినేషన్, కరివేపాకు పొడి కానీ పల్లీ చట్నీ కానీ ఇడ్లీలోకి. సో పల్లీలని ఇలా ఏం చేసుకొని పొట్టు తీసేసుకొని కొంచెం పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూసారా ఈ విధంగా. సో ఇడ్లీలోకి కొంచెం పోపు యాజ్ యూజువల్ పోపు పెట్టేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేస్తుండండి అప్పుడప్పుడు. సో ఈ విధంగా పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. మనకి ఇడ్లీలు కూడా ఈ లోపల ఉడికిపోయాయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుందండి ఇడ్లీలు ఉడికేదానికి. వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయినాయి. Thank you for watching అండి. Thank you so much. Bye.